Virat Kohli బ్యాటింగ్లో మరో శిఖరాన్ని అధిరోహించాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో పదమూడు వేల పరుగుల మైలురాయిని అందుకున్న ఐదో ఆటగాడిగా నిలిచాడు. ఈ ఘనతను అందుకున్న వేగవంతమైన రెండో ఆటగాడిగా రికార్డు సృష్టించాడు Virat Kohli. సోమవారం వాంఖడేలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో పదిహేడవ పరుగుతో ఈ గణాంకాన్ని అందుకున్నాడు Virat Kohli. ఇంతవరకు టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలో పదమూడు వేల పరుగుల మార్కును అందుకున్న వారు Chris Gayle, Alex Hales, Shoaib Malik, Kieron Pollard. ఇప్పుడు Virat Kohli వీరి సరసన చేరాడు. ఈ జాబితాలో గేల్ తర్వాత అత్యంత తక్కువ ఇన్నింగ్స్లలో ఈ మైలురాయిని అందుకున్నదే కోహ్లీ. గేల్కు ఇది సాధించడానికి మూడు వందల ఎనభై ఒకటి ఇన్నింగ్స్ పట్టింది. అటు కోహ్లీకి మూడు వందల ఎనభై ఆరు ఇన్నింగ్స్లలో ఈ ఘనత సాధించాడు. మిగతా ముగ్గురి గణాంకాలు చూస్తే హేల్స్కి నాలుగు వందల డెబ్బై నాలుగు, మాలిక్కి నాలుగు వందల ఎనభై నాలుగు, పోలార్డ్కి ఐదు వందల తొంభై నాలుగు ఇన్నింగ్స్లు పట్టాయి. వాస్తవానికి వీరితో పోలిస్తే కోహ్లీని చూసి అతడిలో బ్యాటింగ్ ఖచ్చితత్వం ఎంత ఉన్నదో స్పష్టమవుతుంది. ఈ మ్యాచ్లో ట్రెంట్ బౌల్ట్ వేసిన ఓవర్లో అద్భుతమైన కవర్ డ్రైవ్తో కోహ్లీ ఈ మైలురాయిని అందుకున్నాడు.